ఒరిజినల్ సర్టిఫికెట్స్ నిబంధనలకు పాతర. సో మీరు చూసుకున్నట్లయితే విద్యార్థుల నుంచి టీసీ మినహా మిగిలిన ఏ ఒక్క ధ్రువపత్రం ఒరిజినల్ తీసుకోరాదన్న నిబంధనలకు రాష్ట్రంలో చాలా మేర ఇంజనీరింగ్, మేనేజ్మెంట్ కళాశాలలు తూట్లు పొడుస్తూ ఉన్నాయి. ప్రవేశ సమయంలో ప్రవేశాల సమయంలో టీసీతో పాటు పది, ఇంటర్, ఇతర ఒరిజినల్ సర్టిఫికెట్లను తీసుకొని వాటిని ఒక అస్త్రంగా వాడుకుంటూ ఉన్నాయి. విద్యార్థులు చెల్లించాల్సిన ఫీజుతో పాటు ప్రభుత్వం నుంచి రావాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలున్నా అవన్నీ చెల్లించే వరకు సర్టిఫికెట్లు ఇవ్వడానికి తిరిగి ఇవ్వకుండా ముప్పు తిప్పలు పెడుతూ ఉన్నాయి. ఉన్నత విద్యా మండలి జేఎన్టీయూహెచ్ అధికారులు చెబుతున్నా కూడా బేఖాతరు చేస్తున్నాయి. కాగా బోధన రుసుములకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కళాశాలల్లో కలిపి ఏడు వేల కోట్లను ప్రభుత్వం చెల్లించాల్సి ఉంది. కొన్ని యాజమాన్యాలకు యాభై కోట్లు, వంద కోట్ల వరకు అందాల్సి ఉంది. దీంతో అనేక కళాశాల యాజమాన్యాలు ఒరిజినల్ విషయంలో అధికారులు చెప్పినా పట్టించుకోవడం లేదు. ఖైరతాబాద్లోని ఓ కళాశాలలో ఎంబీఏ పూర్తి చేసిన విద్యార్థికి ఒరిజినల్ సర్టిఫికెట్లు ఇవ్వాలని రాష్ట్ర ఉన్నత విద్యామండలి ఆదేశించి మూడు నెలలు అయినప్పటికీ అతిగతి లేదు. ఈ విద్యార్థికి ప్రైవేట్ ఉద్యోగం రావడంతో సర్టిఫికేట్ కోసం తిరుగుతున్నాడు. రాష్ట్రంలో ఏటా కన్వీనర్ కోటాలో బీటెక్లో డెబ్బై ఐదు వేల మంది చేరుతూ ఉన్నారు. వారిలో అరవై వేల మంది ఫీజు రింబర్స్మెంట్ అర్హులైన వారే ఉంటున్నారు. తమ ఒరిజినల్ సర్టిఫికేట్లు ఇవ్వడం లేదని, దానివల్ల తమకు ఉద్యోగాలు వచ్చినా కూడా ఇబ్బంది పడుతున్నామంటూ బాచుపల్లిలోని గోకరాజు ఇంజనీరింగ్ కళాశాల ఇటీవల కొందరు విద్యార్థులు అయితే విద్యాశాఖ కార్యదర్శిని కలిసి ఫిర్యాదు చేశారు. కార్యాలయ సిబ్బంది జేఎన్టీయూహెచ్ రిజిస్ట్రార్ ఆచార్య వెంకటేశ్వరరావుకు సమస్య చెప్పి పరిష్కరించాలని కోరారు. ఈ మేరకు నిబంధనలకు విరుద్ధంగా ఎందుకు ధ్రువపత్రాలు తీసుకున్నారని కళాశాల చైర్మన్, ప్రిన్సిపల్కు షోకాజ్ నోటీసులు జారీ చేశారు. దీంతో యాజమాన్యం విద్యార్థులకు సర్టిఫికేట్లు ఇచ్చింది. కొందరు విద్యార్థుల తల్లిదండ్రులు సీఎం కార్యాలయం నుంచి లేఖలు తెచ్చుకుని ఈ శాఖ కళాశాల నుంచి ధ్రువపత్రాలు పొందినట్టు సమాచారం. అయితే ఇంత దారుణంగా జరుగుతుంది తెలంగాణలోని, ఖచ్చితంగా మార్చాలని చెప్పేసి విద్యార్థులు అయితే తల్లిదండ్రులు కోరుకుంటున్నారన్నమాట. సో అందువల్ల ఈ వీడియో చేయడం అయితే జరిగింది, అందరికీ తెలియాలనే ఉద్దేశంతో. ఎవరో కూడా ఏం చెప్తున్నారంటే ఒక్క టీసీ ఇస్తే సరిపోతుందని, ఒరిజినల్ సర్టిఫికేట్లు అయితే ఇవ్వక్కర్లేదని చెప్పేసి చెప్తున్నారు. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.